11వ రోజు లడ్డూతో పాటు మరి లడ్డూతో పాటు గణపతి మీద వేసినటువంటి కండువా కానీ ఆ వస్త్రధారణ కానీ అవి కూడా వేలం పాడుతూ ఉంటారు.
నిమజ్జనం చేయాలి. అవన్నీ కూడా నిమజ్జనం చేయాల్సిందే. వాస్తవంగా వీళ్ళంతా బిజినెస్ చేస్తున్నారు, అవన్నీ కూడా నిమజ్జనకే పనిచేస్తాయి. నిమజ్జన చేయాల్సిందే, ఖచ్చితంగా నిమజ్జనం చేయాల్సిందే.
నిమజ్జనం చేయాల్సింది
అవి ఎవరి తరం కాదు, ఎవరి సొత్తు కాదు, ఆ పవిత్రం వీరికి లేదు.
అంతే. లేదు.
అవన్నీ తీసుకోవడం వలన ఖచ్చితంగా చెప్తున్నాను, ఒక గురువుగా చెప్తున్నాను, వాటి అనుభవంగా చెప్తున్నాను, అవన్నీ వాడడం వలన, అలాంటి లడ్డూలు లాంటి తినడం వలన, అంటే వ్యతిరేకంగా అనుకుంటారేమో, దీనికి నా దగ్గర ప్రూఫ్ ఉంది కావాలంటే. ఇలాంటి తినడం ద్వారా ఒక 3 నెలల నుంచి 4 నెలల లోపు వీరున్న పరిస్థితి నుంచి ఖచ్చితంగా ఏదో ఒకటి జరుగుతుంది. దిగదారు తత్వము, ఏదో ఒక రకమైన మనశ్శాంతి లేకపోవటము, ప్రశాంతత లేకపోవటము, ఏదో రకమైన నెగిటివిటీతో వీళ్ళు అల్లాడుతుంటారు, ఇంట్లో కావచ్చు వారికి కావచ్చు. ఇది గమనించుకోమని చెప్పండి.
మరి ఇంతమంది జనాలకి, కొన్ని కోట్ల ప్రజలకి తెలియదంటారా ఈ విషయము?
తెలియదు, తెలీదు. మా పెద్దవాళ్ళు చేశారండి, మా ఫ్రెండ్ కూడా చేశాడు ఈ మధ్యన. మేం చేస్తున్నాం, పక్క వీధిలో 1,00,000 రూపాయలు అమ్మారు, మేమేం తక్కువ, మా దగ్గర డబ్బు లేదా, ఇదే ఉంటుంది. అంటే ఇవి గమనించరు.
అంతే తప్ప
ప్రిస్టేజ్.
అంటే ప్రెస్టేజ్ పోయి పోటా పోటీగా వేలం వేస్తున్నారే తప్ప లడ్డు వాల్యూ తెలుసుకోవట్లేదు అంటారు.
ఇంకో దాంట్లో మీరు గమనించలే, ఇలాంటి గొప్ప విషయాలు ఉంటాయి. మా ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయిందండి, వాడు టూ వీలర్ మీద వెళ్తున్నారు, కారు వచ్చి కొట్టేసింది అని వీడు కారులో వెళ్ళి రైలు కొట్టడు, అలాంటి చేయరు. గొప్ప విషయాలు.
కానీ అదే లడ్డు ప్రసాదాన్ని కొన్ని వేల మంది తింటూ ఉంటారు, తీసుకొని ప్రసాదంగా తీసుకొని తింటూ ఉంటారు.
అది ప్రసాదం కాదండి. ప్రసాదం అంటే స్వామివారి వద్ద నైవేద్యం పెట్టిందే ప్రసాదము.
అంతే ఇంకా పక్క
స్వామివారికి నైవేద్యం పెట్టింది ఏదైనా భుజించవచ్చు, చేతిలో పెట్టినవి కాదు, అది ప్రసాదం కాదు.
పక్క. ఓకే.
ఇంకోటి, ఆంజనేయ స్వామి వారికి గారెల దండ వేస్తారు, తెలుసు కదా.
అవును అవును.
గారెల దండ వేస్తారు ఆంజనేయ స్వామికి. ఆంజనేయ స్వామి వారికి మీకు అందరికీ తెలుసో లేదో నాకు తెలియదు, ఆంజనేయ స్వామి వారికి మెడలో ఉండేది ఏంటి? ఏముంటాయి మెడలో? చెడు క్రియలు ఉంటాయి. మనకి ఆ కాళికామాతకి ఏముంటాయి?
పుర్రెలు ఉంటాయి.
అలానే ఆంజనేయ స్వామి వారికి కూడా జనవాళికి ఏవైతే ఉంటాయో చెడులు అవన్నీ తీసుకుని మెడలో వేసుకుంటాడు నరాల్లాగా.
ఓకే.
ఎక్కడికి రా బాబు ఏం చేస్తారని చెప్పి నరాల్లాగా వేసుకుంటారు. అవన్నీ నరాల్లా వేసుకొని వాళ్ళందరినీ కూడా తీసుకెళ్లి ఎక్కడ పాతి పెట్టాలో అక్కడ వేస్తారు. మనము దండం పెట్టుకుంటామా, మనలో ఉన్నటువంటి నెగిటివిటీ హోరా ఉంటుంది.
అవును.
ఈ హోరాలో ఏమైనా నెగిటివిటీ ఉంటే ఆ స్వామివారు తీసేసుకుంటారు.
ఓకే.
ఈ తీసేసుకునేది మెడలో వేసుకుంటాడు ఆయన. ఆయన మెడలో వేసుకునేది గుర్తు. ఈ మెడలో వేసుకొని ఈ సాయంత్రం సమయంలో నిద్రించేటప్పుడు తీసుకుపోయి ఎక్కడ ఇయ్యాలో అక్కడ ఇచ్చేస్తాడు. ఎవరి వాళ్ళకి అప్పచెప్తాడు, ఎవరి పిల్లల్ని వాళ్ళ అమ్మ వాళ్ళకి అప్పచెప్పేస్తాడు. ఆ అప్పచెప్పే త్వరలో మనం తీసుకుపోయి గారెలు వేస్తున్నాం. అక్కడ ఉండేటి వాటికి ఆహారం అది.
ఓకే. మరి అదే గారెల్ని అక్కడ ఉన్న పూజారులు మరి వచ్చే భక్తులకు ప్రసాదం ఇస్తూ ఉంటారు.
ఈ మెడలో వినండి వినండి, అదే చెప్తాను వినండి. అయితే ఇక్కడ ఉండేటువంటి నెగిటివిటీ ఉంటుంది కదా, ఈ నెగిటివిటీకి గారెలు తీసుకుపోయి ఆహారం ఇస్తున్నాం.
నిజంగా. ఆ! ఆ!
బాగా అర్థం చేసుకోండి.
అవును.
మీకు ఆర్థిక స్థితిగతులు ఉన్నాయి, మీకు ఏమీ పని చేయట్లేదు, ముందుకు వెళ్ళలేకపోతున్నారు, విఘ్నాలు ఉన్నాయి, ఏం జరగట్లేదు అంటే గురువుగారి దగ్గరికి వెళ్తే మీరు స్వామివారికి గారెల దండ సమర్పించండి, అదే చెప్తారు గురువుగారు.
హ్మ్. అవును.
బాగా గుర్తుపెట్టుకోండి.
అవును.
గురువుగారు ఏం చెప్తాడు? గారెల దండ సమర్పించండి అంటాడు. అవి లాక్కొని తినమని చెప్పడు.
ఆయనే తీసి ప్రసాదంగా పంచుతూ ఉంటారు కదా స్వామి మరి.
అది బ్రాహ్మణులు చేస్తారు. ఏం చేస్తారు వాళ్ళు మాత్రం? భక్తులు వెళ్ళి, ఏమి పంతులు గారు గారెలు బాగా వేసేట్టున్నారుగా మీరు, మాకు ఇయ్యరా? ఇస్తాడు, తీసుకుపోమ్మా. పాపం కూడా ఇచ్చేస్తాడు. ఆయనకేమైందండి? పంతులు గారు ఏం చేస్తాడు?
ఓకే.
ఇవ్వలేదనుకోండి పంతులు గారిని, ఏం పంతులు గారు 108 గారెలు తినేస్తారు మీరే, ఏమనుకున్నారంటే నాకెందుకమ్మా తీసుకోకుండా ఇస్తాడు. ఏం చేస్తాడు ఆయన మాత్రం? గురువు గారు గారెలు దండ సమర్పించండి అని చెబుతాడు, తెచ్చుకోండి అని చెప్పడు.
ఓకే.
వీళ్ళంతా మన ప్రబుద్ధులు తీసుకొచ్చుకొని మళ్ళీ అవన్నీ నాకే కావాలని చెప్పి తెచ్చుకుంటారు.
ఇంకా చాలా మంది భక్తులు గారెలు దండ తేవడమే కాకుండా గారెలు చేసుకొచ్చి కూడా మళ్ళీ అక్కడ ఉన్న భక్తులకి పంచుతూ ఉంటారు.
ఆ దరిద్రాన్ని మళ్ళీ పంచి పెడతారు. నాకు ఇది ఉందండి, నాకు ఆర్థికంగా స్థితిగతులు ఉన్నాయి, మీకు కూడా కావాలి, మీకు కూడా కావాలని పెడతారు.
ఓకే.
అర్థమైందా అండి?
అర్థమైందండి.
ఆ గారెల్నే స్వామివారి దగ్గర పెట్టి తినండి.
ఓకే. ఓకే.